నమస్తే, welcome to Y news. జనం జనం ఉప్పాడ బీచ్ రోడ్డుపై జనకెరటం ఎగిసిపడింది. విషతుల్యమైన రసాయనిక పరిశ్రమలు తీర ప్రాంతం మనుగడకే ప్రశ్నార్థకంగా మారిందని కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండల మత్స్యకారులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉద్యమ బాట పట్టారు. కాలుష్య నియంత్రణ లేకపోవడం వల్ల పరిశ్రమలు వెదజల్లే రసాయనిక వ్యర్థాల వల్ల సముద్రమంతా సంపద అంతా నాశనం అవుతుందని ఆందోళన వెలిబుచ్చిన గంగపుత్రులు ఇదే పరిస్థితిని కొనసాగితే తమ బతుకులు ఏంటని ప్రశ్నిస్తున్నారు. తీర ప్రాంతంలో విచ్చలవిడిగా వెలిసిన రసాయనిక పరిశ్రమల వల్ల జీవనోపాధి కోల్పోతున్నామని ఆవేదన, ఆందోళనతో ఇవాళ మత్స్యకారులు రోడ్డెక్కారు. వందలాది మందితో తరలివచ్చిన మత్స్యకార కుటుంబాలు ఉప్పాడ వద్ద బీచ్ రోడ్డును దిగ్బంధనం చేశారు. ఈ దిశలో అక్కడికి చేరుకున్న జిల్లా అధికారులు ఆందోళనకారులతో చర్చించారు. వినతి పత్రం అందజేసిన జాలర్లు తమకు న్యాయం జరిగేంత వరకు ఉద్యమాన్ని హోరెత్తిస్తామని హెచ్చరించారు.
పంపించిన ప్రతి ఒక్క జీవిని కూడా ఆ కరటాల్లోని పొల్యూషన్ చంపేస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా మాకు గమనించి మాకు సహకరించాలి. మాకు ఆకలి బాధ మీకు తెలుసు. ప్రతి ఒక్క స్త్రీ కూడా మా కుటుంబంలోంచి బయటికి వెళ్ళి పాసి పని చేసుకోకపోతే మాకు గడవలేని పరిస్థితి. ఆ యొక్క స్కూల్లో చిన్న బిడ్డకి ఫీజు కట్టకపోతే ఎండలో నిలబెట్టిన పరిస్థితి. ఎవరు కూడా మాకు సహకరించేవారు లేరు. ఆ యొక్క సముద్రంలో కష్టపడి ఆ తెచ్చిన మత్స్య సంపద అప్పుకొని మా యొక్క భార్యలను, మా పిల్లలను, మా తల్లిదండ్రులను, ఆ వృద్ధాప్యంలో పిల్లలను వీళ్ళందరినీ కూడా పోషించుకునే పరిస్థితి. ఈ యొక్క 6 నెలలు 8 నెలలు బట్టి మా యొక్క కష్టాలు అన్నది మీకు తెలియపరచాలని మా అందరూ కూడా ఇటువంటి కార్యక్రమం ద్వారా మరి అధికారులకు తెలియపరిస్తే మా యొక్క నాయకులు
దాంట్లో పెట్టాం, అది అనుకూలంగా లేదు, కొన్ని మార్పులు చేయమని చెప్పి గతంలో ఇచ్చాం, అది చేస్తానని చెప్పి అభిమానులు కూడా రాసుకున్నారు. తర్వాత ఇంకో ఇబ్బంది ఏంటంటే ఎక్కడైతే ఓఎన్జిసి, రిలయన్స్ గ్యాస్ కంపెనీలు ఉన్నాయో గాడిమొగ సైడ్ వాళ్ళకి పరిహారం ఇస్తున్నారు. వాటి వల్ల కూడా మా వాళ్ళు ఈ వరికి అక్కడ ఏటకెళ్ళి ఆ యొక్క వలలు ఆ స్తంభాలు చేపడిపోయి వలలు పీకిలిపోయి లక్షల నష్టం జరుగుతుందని చెప్పాం. వాటితో పాటు వాళ్ళకి ఏ విధంగా నష్టపరిస్తున్నారో నెల అదే నష్టపరిహారం ఈ యొక్క కొత్తపేట మండలంలో ఉన్న ఉప్పాడ, అలాగే అమీనాబాద, మూలపేట, కాంట్రాపేట మత్స్యకారులు కూడా వర్తింపు చేయాలని అన్నా అది కూడా రాసుకున్నారు. ఇవన్నీ కూడా మీరు అక్కడికి వచ్చి చెప్తే బాగుంటుందని చెప్పి ఆర్డీఓ గారు రిక్వెస్ట్ చేశారు కలెక్టర్ గారికి. లేదు సార్, ఈ ఉద్యమం మా చేతుల్లో లేదు, ఆల్రెడీ
అన్ని ఇష్యూస్ గురించి నిన్న కూడా ఒక ఎంఆర్ఓ ఆఫీస్ లెవెల్లో ఐడిఓ ఆధారంలో ఒక మీటింగ్ జరిగింది. అక్కడ కూడా కొన్ని ఇష్యూస్ చెప్పారు. సేమ్ ఈ రోజు కూడా ఆ ఇష్యూస్ గురించి వాళ్ళు అక్కడ కామన్ గా కూర్చుంటున్నారు. ఈ విషయంలో మనం డిస్కస్ చేసిన తర్వాత తెలిసింది there are 4-5 issues, దాని గురించి వాళ్ళు కంటిన్యూస్ గా రిప్రజెంట్ చేస్తున్నారు. మేజర్ గా మనకి కొన్ని ఇండస్ట్రీస్ ఉన్నాయి అదే సీ పక్కనే.
ఇండస్ట్రీస్తో పాటు సమ్ పొల్యూషన్స్ గురించి ఇబ్బంది ఉంటుంది. వాళ్ళకి ఫిషెస్ కొంచెం రిడ్యూస్ అయింది, వాళ్ళకి లైవ్లీహుడ్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. దీంతో పాటు మేజర్గా they are asking some of the demands ఇలాగా కి మనము కామన్గా ప్రాపర్గా స్టడీ చేస్తే యాక్చువల్గా ఎంత డ్యామేజ్ అవుతుంది, they need some అష్యూరెన్స్కి వాళ్ళ లైవ్లీహుడ్ సపోర్ట్ అవుతుంది, తర్వాత కామన్గా కంపెన్సేషన్ కూడా కావాలి. దీని గురించి వాళ్ళు రిక్వెస్ట్ పెట్టారు. సో ఈ అన్ని సందర్భంలో already honourable CM sir, deputy CM sir, తర్వాత కలెక్టర్ సార్ ఆధారంలో మనం ఒక మీటింగ్స్ పెట్టి అన్ని ఎక్స్ప్లెయిన్ చేసేసాము. సో ఈ విషయంలో they have decided that pollution control గురించి ఒక కమిటీ నిర్మాణం అవుతుంది. ఆ కమిటీ ప్రతి ఒక్క సెకండ్ వీక్లో కామన్గా they will collect the samples, sample collect చేసి సైంటిఫిక్ స్టడీ ప్రకారం యాక్చువల్గా ఎంత ఎఫెక్ట్ పడుతుంది, ముందు ఇంత ఫిషెస్ వస్తున్నాయి, ఇప్పుడు ఈ ఇండస్ట్రీ పెట్టిన తర్వాత ఎంత ఫిషెస్లో ఎఫెక్ట్ పడుతుంది, దీంతో పాటు ఆ రిపోర్ట్ ప్రకారం ఎంత ఎఫెక్ట్ పడితే ఆ ప్రకారం they will take a further action. Apart from that ఒక జాబ్ గురించి కూడా వేరెవర్ ఈ పబ్లిక్ ఫిషర్మెన్స్కి ఆల్టర్నేట్ లైవ్లీహుడ్ ఆపర్చునిటీ ప్రొవైడ్ చేయడానికి ఈ కంపెనీస్లో ఎవ్రీ 3 మంత్స్లో ఒక కామన్ మీటింగ్ లాగా జాయింట్ కలెక్టర్, నేను, తర్వాత ఏజీపాడ, తర్వాత కంపెనీస్ వాళ్ళు లేకుంటే ఇది ఫిషర్మెన్ సైడ్ నుంచి లీడర్స్ కూడా వాళ్ళు కూడా అందరితో కామన్గా మీటింగ్ పెట్టి we will decide ఒక లిస్ట్ ప్రిపేర్ చేసి ఎవరెవరికి యంగ్స్టర్స్ ఎవరెవరు ఉన్నారు, గ్రాడ్యుయేషన్ చేశారు, ఏం వర్క్ క్వాలిఫికేషన్స్ ఏం ఉంది, ఆ క్వాలిఫికేషన్స్ ప్రకారం అక్కడ ఎంప్లాయ్మెంట్ కూడా చూస్తారు. తర్వాత there are some other proposals కూడా ఒక కంపెనీ లాగా కూడా వచ్చింది అదే అమీనాబాద్ ఫిషింగ్ హార్బర్లో కొంచెం డిజైన్ ఫ్లాస్తో కాబట్టి అక్కడే కొన్ని బోటెస్ డ్యామేజ్ అవుతున్నాయి. దీని గురించి ఆల్రెడీ స్టడీ హ్యాస్ స్టార్టెడ్, ఒక స్టడీ ప్లీనరీ రిపోర్ట్ కూడా పంపించాము. Based on that in the last collector conference కూడా honourable collector sir has also informed the honourable CM sir and deputy CM sir. They have also given the assurance ఈ కంపల్సరీ మనం రెక్టిఫై చేస్తాము. దీంతో పాటు there are some already ఒక అసెస్మెంట్ చేసిన తర్వాత మనకి కొన్ని లిస్ట్ వచ్చినాయి. ఈ there are some cases where 13 fishermen తర్వాత there are some boats damage కూడా జరిగింది. ఈ బోట్స్ డ్యామేజ్ గురించి ఆల్రెడీ సీఎం మెరిటైమ్ బోర్డ్కు already letter has been written. ఆ కంపన్సేషన్ కూడా వస్తే ఇమీడియట్లీ వాళ్ళకు అందరికీ డిస్ట్రిబ్యూషన్ అవుతుంది. సో that is another. ఈ తర్వాత ఒక స్టోన్ వాల్ గురించి 200 మీటర్ స్టోన్ వాల్కి కూడా ఎస్టిమేషన్ జరిగింది. సైంటిఫిక్ స్టడీ చేసిన తర్వాత ఎంత రిక్వైర్మెంట్ ఉంది, అది 217 క్రోర్కి ఎస్టిమేషన్ కూడా కంప్లీట్ అయింది. ఈ విషయంలో కూడా honourable CM sir, deputy CM sir letter has been given and government will take a final decision in this regard. So requirement ఏమేమి ఉన్నాయి వాళ్ళకి, their livelihood should not get affected, ఈ అన్ని విషయంలో ఆల్రెడీ అన్ని ప్రతి ఒక్క పాయింట్లో డైరెక్ట్లీ గవర్నమెంట్ సైడ్ నుంచి కంటిన్యూస్గా సపోర్ట్ వస్తున్నారు. They are deciding ఒక కామన్ మీటింగ్ పెట్టి ఈ తర్వాత whenever any other issue ఉంటే కూడా we will take up meeting at our level, అన్ని ఆఫీసర్స్తో పాటు కంపెనీస్ పాటు, తర్వాత ముఖ్యంగా ఫిషర్మెన్ సైడ్ నుంచి ఎవరెవరు లీడర్స్ మాట్లాడతారు అందరికీ కామన్గా మీటింగ్ పెట్టి we will try to resolve each and everything.
Sir, Pawan Kalyan గారు రావాలంటున్నారు.
వచ్చాను.
అయితే మేము ధర్నా చేయడానికి కారణం ఏంటంటే, ఈ రోడ్డు ఎక్కడం ఇంతకుముందు గత 5 సంవత్సరాల కాడి నుంచి కూడా మేము కలెక్టర్ గారు కాగితం ఇవ్వడం, పైగా అధికారులు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కూడా కాగితం ఇచ్చుకుని రావడం, కలెక్టర్ గారు మీటింగ్ పెడతానంటే మీటింగ్ పెట్టకపోవడం, మళ్ళా జరిపించుకుంటానికి పేదలు కట్టడం, తర్వాత పవన్ కళ్యాణ్ సారు, తర్వాత ఇక్కడ ఎస్ఎస్ వర్మ గారు, ఇక్కడ ఉప్పాడ గ్రామం వచ్చిన తర్వాత మీకు నేనున్నాను, మిమ్మల్ని కాపాడుతాను, ఆ పేదలు కూడా తీయించేస్తాను, మీ ఉప్పాడ పోకుండా కాపాడుతాననేసి మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ కూడా మా ఎమ్మెల్యేగా అయితే మారిచ్చారు సార్. అదే మాటగా మమ్మల్ని కాపాడమనేసి మమ్మల్ని కాపాడే నాథులు ఎవరు లేరు. ఇప్పుడు వచ్చే తుమ్మల నాయకులు కూడా కాపాడలేదు. ఇప్పుడు మన డిప్యూటీ సీఎం కూడా కాపాడతాడనేసి మా ఆశ ఇప్పుడు వరకు ఎదురు చూస్తాం. చాలా మంది కాగితాలు ఇచ్చాం, కలెక్టర్ జాయింట్ కలెక్టర్ దగ్గర కూడా మీటింగ్ అరేంజ్ చేద్దాం అనేసి అందరూ కూడా చెప్పారు. అయితే ఇన్నిసార్లు చెప్పినా ఎవరూ చేయట్లేదని ఆవేదనతో మన రోడ్డు ఎక్కకపోతే ఈ మనకి ఒక విధానంగా దారి కనబడదు, దారి చూపించరు అన్న విధానంగా మేము మా సీఎం గారికి, చంద్రబాబు నాయుడు దగ్గరికి, చంద్రబాబు నాయుడు గారికి, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్కి మేము నమస్కారం తీసుకుంటున్నాం. ఇది మా ప్రజలందరినీ అదే వ్యక్తిగత ప్రజలందరినీ అదే కాపాడుతారనేసి మేము కోరుకుంటున్నాం. మాకు కాపాడేది ఒకటే సార్, ఆ బ్యాటరీలు ఏవైతే బ్యాటరీలు వ్యక్తిగతానికి ఇబ్బంది అనిపించిందో మాకు డబ్బులు కట్టే ఏమవుతుంది సార్? ఆ బ్యాటరీలు తీసేస్తే మా బతుకులు మమ్మల్ని కాపాడినట్టు మాకు అయినా దేవుడు సార్, అలా కాపాడేవాడు దేవుడు. అంతే సార్, అంతకంటే సార్ మాకు డబ్బులు కట్టే సార్, జాబులు వద్దు, డబ్బులు వద్దు, ఏవద్దు. మాకు గంగమ్మ తల్లి, మా గంగమ్మ తల్లి మాకు ఆస్తి. అదే గంగమ్మ తల్లి విషం వేసాం సార్, విషం పాలేసి గంగమ్మ తల్లిలో విషం కలిపేసి ఆ విషం తాగి మీకు చచ్చిపోయినట్టుగా మా బతుకు అలా అయిపోయింది సార్. మా అందరి మీద దయించి deputy CM Pawan Kalyan sir, Chandrababu Naidu గారు, వీళ్ళు కూడా మీడియా మిత్రులు అందరూ అయిపోయి మా మీద దయించి మా ఆలోచన మీద ఆలోచించి మాకు ఆ తేడాలు ఎంత తీసేస్తే మాకు చాలు, మా బతుకుని బతికించినట్టు ఉంటుంది సార్. అంతకంటే సార్.
మా తల్లిదండ్రులు మా తాతలు మాకు నేర్పింది ఏంటంటే సముద్రంలో యాడ్ చేయండి, యాడ్ చేయడం తప్ప వేరే ఉద్దేశం మాకు తెలియదు, వేరే వృత్తి కూడా తెలియదు మాకు. ఇప్పుడు గతంలో ఎప్పుడు మాకు ఇటువంటి ఇబ్బంది అనేది లేదు సార్. ఈ ప్యాటర్న్ వచ్చిన తర్వాత ఏదైతే పైప్ కెమికల్ ప్యాటర్న్ వచ్చాయో పైపులు కిలోమీటర్ లోపలికి వేస్తారు సార్. ఇక్కడి నుంచి తుని నియోజకవర్గం దాటే వరకు ఆ దానివల్ల సముద్రంలో చేపలు లేకుండా పోయాయి సార్. ఈ గత ఈ 6 నెలల నుంచి మనం చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. ఎంత ఇబ్బంది అంటే వేటకెళ్తే రూపాయి రావట్లేదు సార్. రూపాయి రాకపోగా మన పట్టుకెళ్ళిన ఆయిల్ కూడా నష్టపోతున్నాం సార్. దానివల్ల మీ మీడియా మిత్రుల ద్వారా మాకు న్యాయం చేకూర్చాలని కోరుకుంటున్నాం సార్. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ కెమికల్ ప్యాటర్లు ఏమున్నాయి అవి మొత్తాన్ని ఆపేయాలి సార్, మొత్తం తీసేయాలి సార్. అలాగైతే మేము బతకగలం సార్. నేను అదే సార్ మాకు కోరుకుంది, ధర్నా చేయడానికి ఆ ప్యాటర్ని ఆఫ్ చేసేయాలని మేము ధర్నా చేస్తున్నాం సార్. ప్యాటర్లు ఆపాలని.
సముద్రంలో ఎట్టి పరిస్థితుల్లో పారిశ్రామిక రాకూడదు సార్. చాలా వాసన సార్, వాసన భరించలేకపోతున్నాం. కిలోమీటర్ల మొత్తం వాసన వస్తుంది సార్. పైకి ఇంకా అది రన్ అవ్వకుండానే స్మెల్ ఎంత వస్తుంది? అది రన్ అవ్వకుండా ఎంత స్మెల్ వస్తుందంటే రన్ అవుతే మా బతుకులు చేయడం మాకు లేదు సార్. ఆ సందర్భంలో వాసన పిచ్చి కూడా చనిపోతాం సార్, అంత గట్టిగా వస్తుంది సార్ వాసన. దానివల్ల మీరు మీ విజయవంతులందరూ కలిపి మమ్మల్ని పరిధిలో తీసుకొని మా మత్స్యకారుల కుటుంబాలందరినీ కాపాడతారని మేము కోరి ప్రార్థిస్తున్నాం సార్.
దేవి శరన్నవరాత్రి మహోత్సవాలకు ఆహ్వానం. తొండంగి మండలం ఆధ్యాత్మిక నగరం ఏవి నగరం శ్రీ దేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధిలో మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు విజయలక్ష్మి దంపతులు మరియు గౌరవ ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గోపీనాథ్ దంపతులు, ఏలూరు ఎంపీ గౌరవ శ్రీ పుట్టా మహేష్ కుమార్ కృష్ణ సాహిత్య దంపతుల సౌజన్యంతో జరుగుతున్న దేవి శరన్నవరాత్రి ఉత్సవాలకు తరలిరండి. శ్రీ దుర్గాదేవిని దర్శించుకోండి. జగన్మాత కృపాకటాక్షాలు పొందండి. తొలి రోజు శ్రీ అమ్మవారి నిజరూప దర్శనం. 23వ తేదీన శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకరణ, 24వ తేదీన శ్రీ గాయత్రీదేవి అలంకరణ, 25వ తేదీన శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణ, 26వ తేదీన శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకరణ, 27వ మరియు 28 తేదీల్లో శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణ, 29వ తేదీన శ్రీ సరస్వతీదేవి అలంకరణ, 30వ తేదీన దుర్గాదేవి అలంకరణ, అక్టోబర్ 1వ తేదీన శ్రీ మహిషాసుర మర్దిని అలంకరణ, 2వ తేదీన శ్రీ రాజరాజేశ్వరీదేవి అలంకరణలో దర్శనమిచ్చే ఆది పరాశక్తిని దర్శించుకోండి. 29వ తేదీ ఉదయం 7:30 గంటల నుంచి సరస్వతి పూజకు విద్యార్థులు, పిల్లలు తరలి రావాల్సిందిగా కుంకుమ పూజలకు భక్తులు యావన మంది తరలివచ్చి జయప్రదం చేయ ప్రార్థన.